రాజమండ్రి రూరల్ శాటిలైట్ సిటీ జిల్లా పరిషత్ పాఠశాలలో 5 లక్షల రూపాయల విలువైన సామాగ్రిని జోస్ ఆలూకాస్ సౌజన్యంతో అందజేశారు. రాజమండ్రి రూరల్ మండలం శాటిలైట్ సిటీ జిల్లా పరిషత్ పాఠశాలలో బత్తిన రాజేశ్వరి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా 5 లక్షల రూపాయల విలువైన టేబుల్స్, కుర్చీలు, podium, public addressing system, colour xerox machine Jos Alukkas సౌజన్యంతో అందజేశారు. ముఖ్య అతిథిగా మేనేజర్ వాసుదేవరావు, విశిష్ట అతిథిగా ఏజీఎం, సామాజిక కార్యకర్త సత్యనారాయణ, ప్రదీప్, డి రాముడు, పేరెంట్ కమిటీ అధ్యక్షుడు గెద్దాడ వెంకట కృష్ణసాయి, ఉపాధ్యక్షుడు వై దుర్గారావు, మెంబర్స్ పాల్గొన్నారు. పాఠశాల ఉపాధ్యాయుడు బాబు, D Sarveswararao, T Hariprasad, GKS Apparao, EVLS Sastrulu, Prakash, Hem Sundar, D Ravikumar, Venugopalarao, Rajarao, T Nageswararao, K Padma, R Naga Sujatha, Umadevi, Srinivas, Sunil, ఇతర ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది, నాన్ టీచింగ్ స్టాఫ్ దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి చాలా శుభదినంగా పరిగణిస్తున్నామండి. మరి డిఈఓ సార్ మా పాఠశాలకు రావడం, జోస్ ఆలుక్కాస్ వారు అందరూ కూడా మా స్టేజ్ మీద ఆసీనులు కావడం జరిగింది. మా పాఠశాల విషయానికి వస్తే ఇక్కడ 6 టు ఇంటర్మీడియట్ వరకు నిర్వహిస్తున్నామండి. ఇక్కడ 1350 మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. 54 మంది స్టాఫ్ ఉన్నారండి. మరి ఇంత పెద్ద స్కూల్కి చాలా వరకు మనకి మనబడి మన భవిష్యత్తులో ఫర్నిచర్ రావడం జరిగింది. ఇంకా మాకు ఫర్నిచర్ నీడ్ ఉందండి. ఈ నీడ్ ఉందనే విషయం మనకి చాలా మందికి మేము లెటర్స్ కూడా పెట్టడం జరిగింది. స్టాఫ్ ఎంతమంది ఉన్నారండి, కొంత ఫర్నిచర్ కావాలని అడగడం జరిగిందండి. కానీ అవకాశం మాకు జోస్ ఆలుక్కాస్ వారి ద్వారా వచ్చింది. మరి మన పాఠశాలలో పనిచేస్తున్న నాగేశ్వరరావు గారు బ్రదర్ అయిన సత్యనారాయణ గారు, ఆయన సోషల్ సామాజిక కార్యకర్త అండి. ఆయన ద్వారా మా పాఠశాల ఇంగ్లీష్ అసిస్టెంట్గా పనిచేస్తున్న రాముడు గారి ద్వారా జోస్ ఆలుక్కాస్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఈ ఫర్నిచర్ ఇస్తున్నారని తెలిసి మేము వాళ్ళు అప్రోచ్ కావడం జరిగింది. మాకేం కావాలో అడిగారండి. మేము ఇండెంట్ పెట్టగానే వెంటనే మాకు ఈ ఫర్నిచర్ అంతని శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో మాకు 40 చైర్స్, 4 అల్మారాస్ అండి, ఒక 25 టీచర్ టేబుల్స్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఒక పోడియం ఇచ్చారు, ఒక జెరాక్స్ మిషన్. నెక్స్ట్ మనకి అహూజా కంపెనీకి చెందిన సౌండ్ సిస్టమ్ కూడా మా పాఠశాలకు బహుకరించడం జరిగిందండి. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టాఫ్కి, టీచర్ స్టూడెంట్స్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి ఫర్నిచర్ని పూర్తిగా అవైల్ చేసుకోవడానికి అవకాశం ఏర్పడిందండి.
ఈ ప్రతనం అందరినీ కలవడానికి చాలా సంతోషం ఉన్నాయి. తర్వాత మన జోస్ ఆలుక్కాస్ షోరూమ్ మేనేజర్ గారికి రావాలనుకున్నారు, బట్ ఎమర్జెన్సీ మీటింగ్ ఉంది కాబట్టి వాళ్ళు రావడం కుదరట్లేదు. అందులో నన్ను పంపించారు వాళ్ళు. ఇప్పుడు వచ్చి మిమ్మల్ని అందరికీ కలవడానికి చాలా సంతోషం ఉన్నాయి నాకు. ఇక్కడ షోరూమ్ స్కూల్ బాగా నడిపించడానికి మన హెడ్ మాస్టర్ మేడం గారు బాగా చేస్తున్నారు, చాలా సంతోషం. తర్వాత మన డిప్యూటీ DO గారు వచ్చిన దానికి చాలా సంతోషం ఉన్నాయి. ఇప్పుడు మన షోరూమ్ రాజమండ్రిలో వచ్చి దగ్గర దగ్గర 10 సంవత్సరం అయింది. మన షోరూమ్ ఇన్నీస్పేట దగ్గర మన జోస్ అల్లూకాస్ బంగారు కొట్టు ఉంది. ఇప్పుడు ఆ తరపున మన జోస్ అల్లూకాస్ 10 సంవత్సరాల్లో మన ఇక్కడ ఈ స్కూల్లో మనకి ఇన్ని ఐటమ్ మనకి ఇచ్చింది కాబట్టి చాలా సంతోషం ఉన్నాయి నాకు. ఇంకా ఎక్కువ ఇవ్వాలని అనుకుంటున్నాము, బట్ సిచ్యువేషన్ మనకి ఎలా అర్థం చేసుకోవట్లేదు. మ్యాక్సిమం మనకి ఎంతవరకు ఇవ్వగా అవుతుందో అంతవరకు చేసిస్తాను మీకు. తర్వాత ఇప్పుడు స్కూల్ ఓపెన్ వచ్చిన తర్వాత నాకు పాతదని గుర్తొస్తుంది నాకు. ఎలా అంటే ఇంతకుముందు మన స్కూల్ చదివేప్పుడు ఎలా ఉన్నాము, మిమ్మల్ని చూసేప్పుడు చాలా ఆనందం ఉన్నాయి నాకు. పాత మెమరీస్ మళ్ళీ తిరిగి రాదు కదా, అందువల్ల ఇప్పుడు మీరు వాడేదే ఐటమ్ చాలా హ్యాపీగా సంతోషంగా నడిపించాలి ఇవన్నీ. ఇప్పుడు మీరు మైండ్లో ఉండేదన్నీ మీకేం చదువు చదువు చదువు, అదొకటే మీకు మైండ్లో ఉండాలి. మంచిగా చదవాలి. ఇప్పుడు స్కూల్ ఎగ్జామ్ కూడా వస్తుంది, అందరూ మంచిగా ప్రిపేర్ చేసి మంచి మంచి ముందుకు రావాలి మీరు. తర్వాత మనకి ఇంట్లో అమ్మా నాన్న మనకి ఎలాగున్నారో సేమ్ స్కూల్లో కూడా అంతే. స్కూల్ టీచర్స్ మాస్టర్స్ మన వాళ్ళలాగానే మనకు కూడా మీకు ఎంతకంత చదువు నేర్పిస్తున్నారో అంతగా మీరు వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాలి. దానికి దారి ఏం చేయాలంటే మీరు మంచిగా చదివి ముందుకు ముందుకు రావాలి, వాళ్ళకి అందరికీ మంచి పేరు తీయించాలి. మన స్కూల్కి మనం ఎంత మంచి పేరు చేయాలో అంత మంచి పేరు తీసి చూపించాలి మీరు.
మీరు మీ యొక్క సంస్థ మా పాఠశాలకి సుమారు 4 లక్షల రూపాయలు విలువ చేసే ఫర్నిచర్ని మా పాఠశాలకి ఇచ్చినందుకు మీ సంస్థకు ముందుగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే మీరు ఇంకా చెయ్యాలి అనుకుంటే మావి చాలా పాఠశాలలు ఉన్నాయి, మీరు తప్పకుండా మా పాఠశాలకు మీరు సర్వీస్ చేయండి, అది మా రిక్వెస్ట్. తర్వాత శాటిలైట్ సిటీ అంటే ఒక ఈ రాజమండ్రిలో ఫేమస్ స్కూల్. ఎందుకంటే ఇక్కడ విద్యార్థుల సంఖ్య చాలా ఎక్కువ, అలాగే అట్మాస్ఫియర్ బాగుంటుంది, అలాగే బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అంతా కూడా ఒక ప్లాన్డ్గా ఉంటుంది. ఎందుకంటే మొన్న మేము ఇక్కడ ఒక ప్రోగ్రామ్ చేసేటప్పుడు స్వచ్ఛ భారత్ అనుకుంటే ఎన్విరాన్మెంట్, ఆ రోజు మొత్తం తిరిగాను, చాలా బాగుంది. అక్కడ ఆ రూమ్లకు వెళ్తే చల్లగా ఉంటుంది, ఇక్కడ ఈ మీద నుంచి కూడా మనం చూస్తే వ్యూ బాగుంటుంది. ఇలాంటి పాఠశాలల్లో, ఇంతటి మంచి పాఠశాలలో మీరు చదువుతున్నందుకు నిజంగా మీరు గర్వపడాలి, అదృష్టవంతులు. అయితే మనం ఈ పాఠశాలలో ఎలా చదువుతున్నాం? ఈ సంవత్సరం మీరు 10th class, మరొక 40 రోజులు ఏంటి, 40 కూడా లేదు, 25-30 రోజుల్లో ఈ పాఠశాలను విడిచి వెళ్ళిపోతున్నారు. చాలా బాధగా ఉంటుంది మీకు. ఇంత 10 సంవత్సరాలు, 6 సంవత్సరాలు ఇక్కడ చదివాము, మనం ఏమి ఇచ్చాము ఈ పాఠశాలకి? ఎక్కడో మద్రాసు నుంచి, చెన్నై నుంచి ఎక్కడో వచ్చి మనకి ఇక్కడ సేవ చెయ్యాలని ఇంత ఫర్నిచర్ ఇస్తున్నారు.
ఎక్కడో ఈ పాఠశాలలో పూర్వం చదువుకొని ఈ పాఠశాలకి ఏదో జరిగితే బాగుంటుందని ఆనందపడే మీ పెద్దలు ఇక్కడ ఉన్నారు. అయితే మీరేమి ఇస్తున్నారు అనేది ముందుగా మీరు చూసుకోవాలి. ఈ 6-5 సంవత్సరాలు ఇక్కడ చదివాం, రేపు 10th class exams వస్తున్నాయి. ఇంతవరకు మనం ఎలా చదివాం, ఇప్పుడు ఏం చేయబోతున్నాం, రేపు ఎగ్జామినేషన్లో మన స్కూల్కి మంచి పేరు తేవాలని సార్ చెప్పారు. మంచి పేరు మీరు ఎలా తెస్తారు? మంచి పేరు మీరు తేవాలి అంటే ఒకటే, మంచి ప్రవర్తన, క్రమశిక్షణతో ఉండడం. ఇక్కడ ఈ స్కూల్లో 10th క్లాసులో 550 మార్కులు దాటి సాధించి పాస్ అవుతాము, మా స్కూల్కి మేము పేరు తీసుకొస్తామని ఒక దృఢ సంకల్పం ముఖ్యంగా మీకు ఉండాలి.
వారి యాక్చువల్గా జియో సార్ రావాలి, వారి తరపున కార్తీక్ సార్ని పంపించారు. చాలా ధన్యవాదాలు. వారు కోరిన వెంటనే, అంటే సత్యనారాయణ గారు, సార్ మా పాఠశాలకు మేము ఫర్నిచర్ తెప్పిస్తున్నాం, మీరు మీ డైట్లో ఉండగా మీరు అక్కడ ఫర్నిచర్ ఓఎన్జీసీ నుంచి తెప్పించడం జరిగింది సార్. దాదాపు 15 లక్షలు ఓఎన్జీసీ నుంచి తీసుకొచ్చాను ఫర్నిచరు. సో మీరు అక్కడ సేవ చేశారు కాబట్టి మీరు ఇప్పుడు పనిచేస్తున్న పాఠశాలకు కూడా ఏమన్నా ఫర్నిచర్ అవసరం ఉందా అని సత్యనారాయణ గారు నాకు ఫోన్ చేసి అడిగారండి. సార్ మా పాఠశాలకు కూడా అవసరం ఉందని హెచ్ఎం గారిని నేను అడిగితే వారు కొన్ని ఐటమ్ చెప్పారు. అయితే వాటిలో కొన్ని వరకు మాకు ఇచ్చారు. మాకు మరొక కోరిక ఉంది సార్, కార్తీక్ సార్, మాకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ల్యాబ్ కావాలి, కనీసం ఒక 20 కంప్యూటర్స్ అవసరం సార్. ఓకే సార్, నెక్స్ట్ మీరు ప్రామిస్ చేశారు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇస్తామని. అలాగే మరొక మా విద్యార్థులు ఇంచుమించు రాష్ట్ర స్థాయి కూడా మరి పోటీల్లో వెళ్ళటం జరిగింది. మరి వాళ్ళకి స్పోర్ట్స్ యూనిఫామ్ కనీసం ఒక 50 బాయ్స్కి 50 గర్ల్స్కి దాదాపు 100 స్పోర్ట్స్ యూనిఫామ్స్ కూడా ఇప్పించవలసిందిగా కోరుతున్నాను.